ఆ ప్రయత్నం మీద విశ్వాసంతో తిరిగి రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో భారతీయ జనతా పార్టీకి తిరిగి ప్రజలు ఆశీర్వదించడం జరిగింది. రెండు వందల ఎనభై రెండు సీట్లు పద్నాలుగులో వస్తే, రెండు వేల పద్నాలుగులో వస్తే రెండు వేల పంతొమ్మిదికి వచ్చేటప్పటికల్లా మూడు వందల మూడు సీట్లు. ప్రజలు ఊరికినే వేయలేదు. మీరు ఏదైతే నినాదం మీరు ఇచ్చారో ఆ నినాదానికి కట్టుబడి అంకిత భావంతో మీరు పనిచేసినటువంటి నేపథ్యంలో మీ మీద విశ్వాసం మాకు కలిగింది కాబట్టి మేము మీకు ఓటు వేశామని చెప్పి భారతీయులు ఆశీర్వదించారు. అందుకనే సబ్కే సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్, అందరి విశ్వాసాన్ని చూరగొన్న నేపథ్యంలో అని చెబుతూ అహంకారాన్ని వారు వారు ప్రదర్శించలేదు. సబ్కా ప్రయాస్ అన్నారు ఆయన. సబ్కే సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ సబ్కా ప్రయాస్. దీని అర్థం ఏమిటంటే నేను ఒక్కడనే దీన్ని సాధించలేను, అందరూ నాకు సహకరించినప్పుడే, అందరి ప్రయాసతోటి అందరూ ముందుకొచ్చి వారి వారి భాగస్వామ్యాన్ని నాకు అందించినటువంటి వారి వారి సహకారాన్ని నాకు అందించినటువంటి సందర్భంలోనే నేను ఇది చెయ్యగలిగాను అని ప్రజలకి తన సందేశం ద్వారా తెలియజేశారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ సబ్కా ప్రయాస్. కనుక మన మీద ఇవాళ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కర్తవ్యం ఏదై ఏదైతే ఉందో అది మన మీద మన నరేంద్ర మోడీ గారు విశ్వాసం పెట్టినటువంటి సందర్భంలో మన భాగస్వామ్యాన్ని ఆయనకి, మన సహకారాన్ని ఆయనకి మనం అందించాలి. ఆయన తిరిగి మూడవసారి ఖచ్చితంగా ప్రధాని అవుతారని చెప్పి అనేక సర్వేలు చెప్తున్నారు. ఇవాళ ప్రపంచంలోనే అతి ప్రజా ప్రజామోదం కలిగినటువంటి నాయకుడు ఎవరు అని చెప్పి సర్వే నిర్వహించినప్పుడు డెబ్బై ఆరు శాతం తోటి నరేంద్ర మోడీ గారు ప్రథమ స్థానంలో నిలబడ్డారు. మన దేశంలో కాదు, అంతర్జాతీయంగా. కనుక దేశాలన్నీ కూడా ఇవాళ భారతదేశం వైపు, మన ప్రధాని నరేంద్ర మోడీ గారి వైపు చూస్తున్నటువంటి తరుణంలో వారి గౌరవాన్ని మరింత ఇనుమడింపజేస్తూ ఆ వర్గాల్లో మన పార్టీని ఎలా చేరువ చేయాలి అనేటువంటి అంశం మీద మనం అందరం కూడా దృష్టి కేంద్రీకరించాలి. అనేక కార్యక్రమాలు మన జాతీయ నాయకత్వం మనకిస్తుంది. ఎస్సీ మోర్చాకు సంబంధించినటువంటి వారు కూడా మనకు అనేక కార్యక్రమాలు ఇస్తారు. దానిలో అంతర్భాగమే ఈ బస్తీ సంపర్క్ అభియాన్ అనేది. కానీ అది మనం ఎంత సమర్థవంతంగా చేస్తాము దాని మీద ఆధారపడి ఉంటుంది మన పార్టీని మీ మన ఎస్సీ వర్గాల్లో చేరువ చేయటంలో. కనుక ఖచ్చితంగా మనం ఈ కార్యక్రమాన్ని, అంటే మీరు ప్లాన్ చేసే ఉంటారు, మీరు ఖచ్చితంగా ఎలా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అనేటువంటి అంశం మీద దృష్టి కేంద్రీకరించి ఉంటారు. కానీ మనం ముందు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం, ఎప్పుడైతే మనం వికేంద్రీకరణ చేస్తామో, మన బాధ్యతల్ని వికేంద్రీకరిస్తామో, నేను అనేక సందర్భాల్లో చెప్తా, మన ఇంట్లో పెళ్లి జరుగుతూ ఉంటుంది, వధువు నేనే వెతుకుతా, వరుణ్ణి నేనే వెతుకుతా, నేనే అక్కడ హోమగుండంలో నిప్పంటిస్తా, నేనే దాంట్లోకి వేయవలసినటువంటి సమిధులన్నీ వేస్తా, నేనే మంత్రాలు చదువుతా, నేనే వంట చేస్తా, నేనే వడ్డిస్తా, నేనే ఆకులు ఎత్తేస్తా, నేనే అందరి చేతులు కడిగే. ఇన్ని పనులు మనం చేయగలమా? ఒక్కళ్ళు చేయలేం.
చేయలేము.
కనుక ఎప్పుడైతే మనం ఆ పనిని మనం సామర్థ్యం కలిగినటువంటి మన కార్యకర్తలకు అప్పచెప్తాము, అది సమర్థవంతంగా విజయవంతంగా మనం చేయగలుగుతాం. రాష్ట్ర అధ్యక్షుడి పని ఏమై ఉండాలి? పైన కూర్చుని మీరు చేస్తున్నారా లేదా అని పర్యవేక్షించాలి.